అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. పాపానికి నిష్కృతి పశ్చాత్తాపమే. మనలో పాపం చేయని వారు ఎవరుంటారు? ఉదయం నుండి సాయంత్రం వరకు మన వల్ల ఎన్నో పాపాలు జరుగుతూ ఉంటాయి. అయితే పాపం జరిగిన ప్రతిసారి పశ్చాత్తాపం చెంది దైవానికి క్షమాపణ వేడుకోవడం ఒక ఉత్తమమైనటువంటి ముస్లింగా మన విధి. విశ్వసించిన ప్రజలారా, మీరంతా అల్లాహ్ వైపునకు మరలి మీ తప్పులకు పశ్చాత్తాపపడండి. ఆ విధంగా మీరు సాఫల్యం పొందే అవకాశం ఉంది అని ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వతాలా ముస్లిం సమాజాన్ని ఆదేశిస్తూ ఉన్నాడు. పశ్చాత్తాపం అనేది నిజమైనటువంటి దాసుని యొక్క ఉత్తమమైనటువంటి లక్షణం. దైవం ఖురాన్ గ్రంథంలో మరో చోట తెలియజేస్తూ ముస్లిం యొక్క గుణగణాలను వివరిస్తూ వారు పశ్చాత్తాపం చెందేవారు అని తెలియచేయడం జరిగింది. దీనివల్ల తెలిసేది ఏమిటంటే దాసుడి వల్ల తప్పు జరగడం పెద్ద వింత ఏమీ కాదు. మానవుని వల్ల అనేక తప్పులు పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ఏమరపాటుకు లోనై శైతాన్ వలలో చిక్కుకుని అపమార్గం కూడా పడతాడు. అయితే అల్లాహ్ను విశ్వసించిన దాసుడు మాత్రం తన వల్ల తప్పు జరిగిందని వెంటనే గ్రహిస్తాడు. చేసిన తప్పుల్ని సమర్థించుకోవడానికి అడ్డదారులు వెతకకుండా అతను తక్షణమే పశ్చాత్తాపపడి దైవాన్ని వేడుకుంటాడు. దీన్నే ఇస్లామీయ పరిభాషలో తౌబా అని పిలుస్తారు. తౌబా అంటే మరలడం, వెనక్కి తిరిగి రావడం అనే అర్థాలు వస్తాయి. ఈ తౌబా మూడు షరతులపై ఆధారపడి ఉంటుంది. ఒకటి, మానవుడు తాను చేసింది తప్పు అని మనస్ఫూర్తిగా దైవం ముందు అంగీకరించాలి, దానికి సిగ్గుపడాలి. రెండవది, వెంటనే ఆ తప్పుడు పనిని వదిలిపెట్టేయాలి. మూడవది, మళ్ళీ ఆ పని జోలికి పోనని గట్టిగా నిర్ణయించుకోవాలి. తప్పుడు పనులకు అనుకూలంగా ప్రమాణాలు చూపెట్టే వారికి పశ్చాత్తాప భాగ్యం ఎన్నటికీ లభించదు. కొందరు ఒకవైపు తప్పు చేస్తూనే మరొక వైపు పాపం కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వారి పశ్చాత్తాపానికి అసలు అర్థమే లేదు. అసలు పశ్చాత్తాపం అంటేనే చేస్తున్న తప్పుడు పనిని తక్షణమే మానివేసి ఇక ముందు ఎప్పుడు కూడా అలాంటి తప్పుడు పనిని చేయను అని మనసులో దృఢంగా నిశ్చయించుకోవడం. సరే, ఇది దైవంతో సంబంధం ఉన్నటువంటి పాపాలను గురించినటువంటి విషయం. ఇక దాసులతో సంబంధం ఉన్న పాపాలను గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఎవరి హక్కునైనా కాజేయడం లేదా ఎవరిపైనైనా అసత్య ఆరోపణ చేయడమో పరోక్ష నింద చేయడమో జరిగిందనుకోండి. అలాంటి వ్యక్తి పాపం పోవాలంటే అతను చేసే తౌబాలోని ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి మూడు షరతులతో పాటుగా మరొక షరతును కూడా పాటించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అతను ఎవరికి అన్యాయం చేశాడో వారి దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరుకోవాలి.
ఏదైనా హక్కును ఒకవేళ కాజేసినట్లయితే అది వారికి తిరిగి ఇచ్చివేయాలి. అల్లాహ్ మన పాపాలను, పొరపాట్లను క్షమిస్తున్నాడు. పాపాల నుండి బయటపడి తన అనుగ్రహ ఛాయల్లో ఆశ్రయం పొందమని ఈ విధంగా అనేక షరతుల ద్వారా మాటి మాటికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. చూడండి మహాశయులారా, అల్లాహ్ మన పట్ల ఎంత దయగలవాడో. ఖురాన్ గ్రంథంలో ఆయన అనేక చోట్ల పశ్చాత్తాపం మరియు మన్నింపుల గురించి సవివరంగా బోధించడం జరిగింది, ప్రోత్సహించడం జరిగింది. ఆయనకు తన దాసుల పట్ల దయాదాక్షిణ్యాలే కానీ విరోధం ఎంత మాత్రమూ లేదు. ఆయన అనవసరంగా శిక్షించి సంతోషించడానికి మానవుల్ని సృష్టించలేదు. ఆయన అపార దయామయుడు. దయ చూపించడం, కనికరించడం ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క నైజం. దాసుడు ఎంత పెద్ద తప్పు చేసినా చేసిన తప్పుల పట్ల సిగ్గుపడి అల్లాహ్ వైపునకు పశ్చాత్తాప వైఖరితో మరలితే అతడిని ఆయన తన సువిశాలమైన అనుగ్రహ ఛాయల్లోకి తప్పకుండా తీసుకుంటాడు. ఆయన తన సృష్టి రాసులను ఎంతో ప్రేమిస్తాడు. హద్దులు మీరి దుర్మార్గంలో పడిపోయి దాన్ని విడిచిపెట్టని వారిని ఆయన శిక్షిస్తాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ అనుగ్రహాన్ని ప్రస్తావిస్తూ ఓసారి ఒక ఉదాహరణ ద్వారా తన యొక్క శిష్య సమాజానికి తెలియచేయడం జరిగింది. మీలో ఎవరైనా ఒక ఒంటె కలిగి ఉండి నీళ్లు జనసంచారం లేని ఒక భయంకరమైన ఎడారిలో ఆ ఒంటె తప్పిపోయింది అనుకోండి. అతను తాగే నీళ్లు, తినే ఆహారం కూడా అదే ఒంటిపై ఉన్నాయనుకోండి. అప్పుడు ఆ వ్యక్తి వెతికి వెతికి ఆ ఒంటెను నిరాశ చెంది జీవిత విరక్తి కలిగి ఓ చెట్టు కింద కూర్చుని నిద్రపోతాడు. సరిగ్గా అలాంటి సమయంలోనే తప్పిపోయిన ఆ ఒంటె హఠాత్తుగా అతని ముందు ప్రత్యక్షమవుతుంది. అతడు కళ్ళు తెరిచి చూసేసరికి అతని ఎదురుగా ఉంటుంది. అప్పుడు అతనికి ఎంత ఆనందం కలుగుతుంది! అంతకంటే అనేక రెట్లు సంతోషం దైవానికి అపమార్గంలో తప్పిపోయిన తన దాసుడు తిరిగి సన్మార్గానికి వచ్చినప్పుడు కలుగుతుంది. అంతకంటే ఆసక్తికరమైన మరొక ఉదాహరణ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇవ్వడం జరిగింది. ఒకసారి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి కొందరు యుద్ధ ఖైదీలను తీసుకురావడం జరిగింది. వారిలో ఒక మహిళ కూడా ఉంది. ఆమె పాలు తాగే పసిపిల్లవాడు ఎక్కడో తప్పిపోయాడు. దాని కారణంగా ఆమె మాతృ హృదయం తల్లడిల్లిపోసాగింది. పాపం ఆ మాతృమూర్తి ఏ పసిపిల్లవాడు తన కంట పడినా ఆ పసిపిల్లవాడిని గుండెలకు హత్తుకుని పాలు పడుతూ ఉండేది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె పరిస్థితిని సహచరులకు చూపించి, ఈ తల్లి తన కన్న బిడ్డను స్వయంగా తన చేతులతో అగ్నిలోకి విసిరేస్తుందని మీరు ఊహించగలరా అని అడిగారు. దానికి సహాబా రజియల్లాహు తాలా అన్హుమ్ అజ్మైన్ వారు లేదు అని ఎన్నటికీ అలా ఊహించలేము అని అన్నారు. స్వయంగా ఆమె విసిరివేయడం కాదు కదా, బిడ్డ తనంతట తాను నిప్పులో పడిపోవడం చూస్తే ఆ బిడ్డను కాపాడే విషయంలో కూడా ఆమె ఏమాత్రము కొరత చేయదు అని మేము భావిస్తున్నామంటారు. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ స్త్రీకి తన పిల్లవాడిపై ఎంత కనికరం ఉందో అల్లాహ్కు తన దాసులపై అంతకంటే అనేక రెట్లు ఎక్కువ కనికరం ఉంది అన్నారు. మనం కాస్త ఆలోచిస్తే పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రుల హృదయాలలో ప్రేమాభిమానాలు కలిగించిందే అసలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఆలోచిస్తే. ఒకవేళ దైవం తల్లిదండ్రుల హృదయాలలో ఈ ప్రేమ, అభిమానాలు, ఆప్యాయత, అనురాగాలు కలిగించకపోతే వారు ఈ కష్ట నష్టాలన్నీ ఎందుకు అనుభవిస్తారు? సంతోషంగా తమ సుఖశాంతులు వదులుకుని బాధలు, ఇబ్బందులు ఎందుకు అనుభవిస్తారు? వారికి అవసరమేమిటి? కనుక తల్లిదండ్రుల హృదయాల్లో అసలు విషయం ఏమిటంటే తమ సంతానం పట్ల ప్రేమ, అభిమానాలు ఉంచిన దైవం స్వయంగా తన సృష్టి జాలాన్ని మరి అంతగా ప్రేమిస్తాడో ఒకసారి ఆలోచించండి. దీన్ని బట్టి ప్రతి వ్యక్తి ఈ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. దివ్య ఖురాన్లో ప్రజలారా, మీ ప్రభువును వేడుకోండి, ఆయన వైపునకు మరలండి, నిస్సందేహంగా మీ ప్రభువు అనంత కరుణామయుడు, ఆయన తన సృష్టి రాసుల్ని ఎంతో ప్రేమిస్తాడు అని తెలియచేయడం జరిగింది. దాసుడు తన పాప క్షమాపణకై దైవం వైపునకు మరలడం అల్లాహకు ఎంతో ఇష్టమైనటువంటి విషయం. కాబట్టి ఆలోచించండి. మరోవైపు మానవులారా, మీ ప్రభువును వేడుకోండి, ఆయన వైపునకు మరలండి, ఆయన కొంతకాలం వరకు మీకు మంచి జీవిత అవసరాలను కూడా ప్రసాదిస్తాడు అని ఆయన తన దాసుల్ని ఆయన వైపు పిలుస్తున్నాడు. దీనివల్ల స్పష్టంగా తెలిసేది ఏమిటంటే పశ్చాత్తాపం చెందేవారిని అల్లాహ్ పరలోకంలో మాత్రమే కాదు ఇహలోకంలో కూడా అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఏదైనా ఓ జాతి ఇహలోకంలో తన మార్గభ్రష్ట వైఖరిని విడిచిపెట్టి దైవ ఆదేశాలకు అనుగుణంగా తమ జీవితాన్ని గనక మలుచుకుంటే ఆ జాతికి ఇహలోకంలోనూ దైవ అనుగ్రహం లభిస్తుంది. దాని జాతకంలో దైవం వినాశనం శిక్షలకు బదులుగా బహుమానం, ప్రగతి, అభ్యుత అభ్యున్నతుల్ని రాస్తాడు. దేవుని కరుణా కటాక్షాలను మన వైపునకు మళ్లించుకోవడానికి అత్యుత్తమమైనటువంటి సాధనం పశ్చాత్తాపం, అనగా తౌబా ఒక్కటే. ఈ ఒక్కటే అన్నింటికంటే మంచిదైనటువంటి మార్గం. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవ సాక్షి, నేను రోజుకు డెబ్బై సార్ల కంటే ఎక్కువగా దైవం యొక్క మన్నింపును కోరుకుంటూ ఉంటాను, పశ్చాత్తాపం చెందుతూ ఉంటాను అని తెలియజేశారు. మరొకసారి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ప్రజలారా, అల్లా సన్నిధిలో పశ్చాత్తాపం చెంది క్షమాపణ వేడుకుంటూ ఉండండి. నేను రోజుకి వంద సార్లు అస్తగ్ఫార్ పఠిస్తాను, అంటే పాప క్షమాపణ అర్థిస్తాను. అల్లాహ్ యొక్క క్షమాపణ ఆయన ఇతర గుణగణాల మాదిరిగానే అపరిమితమైనది. మానవుడు ఎన్ని తప్పులు చేసినా అతని తప్పులు అంచనా కూడా అందనివైనా సరే అతను మనస్ఫూర్తిగా అల్లాహ్ వైపునకు మరలి పశ్చాత్తాపం చెందితే అల్లాహ్ అతన్ని క్షమిస్తాడు. అలాగే ఎంతమంది పాపాత్ములు తన వైపునకు మరలినా అల్లాహ్ వారందరినీ కూడా క్షమిస్తాడు. ఆయన క్షమాగుణం అనంతమైనది. ఈ విషయాన్ని వివరిస్తూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పగటి వేళ పాపం చేసిన వారు పశ్చాత్తాపం చెంది క్షమాపణ వేడుకోవడానికి అల్లాహ్ తన చేతిని రాత్రి వేళ చాపుతాడు. రాత్రి వేళ పాపం చేసిన వారు పశ్చాత్తాపం చెంది క్షమాపణ వేడుకోవడానికి ఆయన తన చేతిని పగటి వేళ చాపుతాడు అని తెలియచేయడం జరిగింది. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా అల్లాహ్ క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. పశ్చాత్తాపం ద్వారా ప్రతి వ్యక్తి కోసం ప్రతి వేళ పశ్చాత్తాప ద్వారం తెరవబడే ఉంటుంది. మరణ చిహ్నాలు కనిపించే వరకు ప్రతి వ్యక్తికి దైవాన్ని పొందే అవకాశం ఉంటుంది. మరణ చిహ్నాలు కనిపిస్తే లేదా ప్రళయ సూచనలు కనిపిస్తే మాత్రం ఈ పశ్చాత్తాప ద్వారం మూసివేయబడుతుంది, ఈ అవకాశం చేజారిపోతుంది. మనలో ప్రతి ఒక్కరూ మరణించవలసిందే, ఇది యథార్థం, అందరికీ తెలిసినటువంటి యథార్థం. కాబట్టి మరణం ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ కూడా తెలియదు. కనుక పశ్చాత్తాపం విషయంలో క్షణం పాటు కూడా అశ్రద్ధ ఎంత మాత్రం కూడా చేయకూడదు. పూర్తి స్పృహతో మాటి మాటికి పశ్చాత్తాపడి దైవాన్ని వేడుకుంటూ ఉండాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు మనం చేసిన పనులను గురించి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. చేసిన తప్పుకు సిగ్గుపడుతూ ఉండాలి. పశ్చాత్తాపం చెందుతూ అల్లాహ్ను క్షమాపణ వేడుకుంటూ నిరంతరాయంగా ఈ ప్రక్రియ కొనసాగిస్తూ ఉండాలి. మనస్ఫూర్తిగా సృష్టికర్త అయిన అల్లాహ్ను క్షమాపణ వేడుకుంటూనే ఉండాలి. ఇక నుండి ఇలాంటి తప్పులు ఎంత మాత్రమూ చేయబోనని దృఢ సంకల్పం కూడా చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూనే ఉండాలి. మన పాపాలను నిష్కృతి చేసుకోవడం కోసం పశ్చాత్తాపం చెంది క్షమాపణ అయితే వేడుకోవలసిందే. అయితే దానితో పాటు క్రియాత్మకంగా పశ్చాత్తాపం కూడా చేసే ప్రయత్నం చేయాలి. అంటే క్షమాపణ వేడుకోవడంతో పాటుగా దైవ మార్గంలో దైవ ప్రసన్నత పొందేటువంటి ఉద్దేశంతో కొంత ధనాన్ని కూడా మనం అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి. మంచి వైపునకు మరలడానికి ఈ పని మనకు ఎంతో సహకరిస్తుంది. అల్లాహ్ అనుగ్రహంతో మనిషికి తన పరిస్థితిని మెరుగుపరుచుకోవడంలో సౌలభ్యం కూడా కలుగుతుంది. నిప్పును నీరు ఏ విధంగా అయితే ఆర్పి అంతం చేస్తుందో అదేవిధంగా దాన ధర్మాలు పాపాలను నిర్మూలిస్తాయని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా తెలియచేయడం జరిగింది. కనుక పశ్చాత్తాపం విషయంలో, దైవానికి క్షమాపణ వేడుకునేటువంటి విషయంలో, పరిశుద్ధమైనటువంటి సంకల్పం చేసుకునే విషయంలో ఎంత మాత్రము కూడా అలసత్వం అనేది ప్రదర్శించరాదు.
ఒకవేళ మనతో తప్పులు పాపాలు జరగకపోతున్నప్పటికీ కూడా మనం పశ్చాత్తాపం చెందుతూ ఉన్నట్లయితే వాటి కారణంగా అల్లాహ్ మన యొక్క పరలోకపు అంతస్తులను పెంచేటువంటి అవకాశం ఉంది అని ధార్మిక పండితులు స్వయంగా తెలియచేయడం జరిగింది. కనుక అల్లాహ్ మనందరి తప్పుల్ని మన్నించి ప్రతిరోజు కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ మన తప్పులకు పశ్చాత్తాపం చెందుతూ అస్తగ్ఫార్ పఠిస్తూ ఆయన సంతోషం కోసం జీవితం గడిపేటువంటి సద్బుద్ధిని సౌభాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.